మంది రైతులు వచ్చారు మేడం.
ఓన్లీ ఈ మండలం, గోపాలపురం మండలం.
ఈ గోపాలపురం మండలం సార్ 396 మంది వచ్చారు మేడం.
391.
ఈ 396 మందికి మనకి 1,62,00,000 మనకి కాంపెన్సేషన్ కింద ఎన్యూమరేషన్ చేసి పంపించారు.
ఇది ఫసల్ బీమా కింద వస్తుందా లేదు?
ఫసల్ బీమా కింద ఇంకా మనకి ఇన్సూరెన్స్ రావాలి మేడం, ఎందుకంటే ఎర్లీ స్టేజ్ కదా మేడం మనకి.
ఇబ్బంది ఏమైనా ఎర్లీ స్టేజ్. ఇంకోటి ఇబ్బంది ఏమిటంటేనండి, స్టేట్ గవర్నమెంట్ ప్రీమియం మేమే కడతామని అన్నారు. సో రైతులు కట్టుకోవాలి. Isn't that correct?
అవును, మళ్ళీ ఫార్మర్స్ కూడా అనుకునేది ఏంటంటే రేపు ఆగస్టులో మళ్ళీ వర్షాలు కానీ ఫ్లడ్స్ కానీ వస్తే మళ్ళీ డ్యామేజ్ ఉంటుందేమో అనేది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు మేడం. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ మనం ఇస్తూనే ఉంటున్నాం మేడం.
ఇప్పుడు ఇక్కడ తూర్పుళ్ళు అయిపోయింది.
అయిపోయినాయి మేడం.
అయిపోయినా ఎన్ని రోజులకు వచ్చింది?
అయిపోయిన 15 రోజులు, 20 రోజులు అయిపోయినాయి, 15 రోజులు అయిపోయినాయి మేడం.
ఎస్ మేడం, 15-20 రోజులకి మనకి డ్యామేజ్ ఉంది మేడం.
అదే అదే అదే.
నుంచి 15 రోజుల వరకు కూడా నీటిలో మునిగిపోయి ఉన్నాయి మేడం. మొత్తం కుళ్ళిపోయి ఇంకా అలా
దగ్గర
మళ్ళీ ఇబ్బంది వస్తుంది madam.
సారి దాని మీద
So other than that, okay, ఇది మనం will work out, but other than that ఏమైనా స్టోరేజ్ కెపాసిటీస్ ఏమైనా క్రియేట్ చేసుకుని ఈ ఎక్సెస్ వాటర్ని ఏమైనా మనం సేవ్ చేసుకుని
చిన్న చెక్ డ్యామ్స్ లాగా.
అంటే ఏమన్నా అంటే చెక్ డ్యామ్ కడితే మేడం వచ్చిన ప్రాబ్లము, ఇప్పుడు ఇక్కడ చెక్ డ్యామ్ కట్టామనుకోండి మేడం, ఈ ఏరియా మొత్తం ఇనండేట్ అయిపోతుంది మేడం.
అట్లా ఏమైనా అవకాశం ఉందా?
అంటే మనం చిన్న రిజర్వాయర్లో ఎక్కడైనా ఫామ్ చేసుకోవాలి మేడం, చేసుకుంటేనే చెక్ డ్యామ్.
అదే, that is exactly what I mean.
madam sir
I'm not talking about check
అవును,
మన Venkatayapalem
dam. Storage అంటే రిజర్వాయర్సే కదా మనం మాట్లాడేది.
స్టోరేజ్ అదే ఏదన్నా. అవును మేడం, అవును మేడం.
మేడం మనకి వెంకటాయపాలెం ఫార్మర్స్ ఏం చెప్తున్నారంటే సార్, మనకి యాక్చువల్గా మనకి ఈ మనకి పట్టిసీమ కెనాల్ వెళ్తుంది కదా సార్, ఈ
నేను ఎందుకు అడుగుతున్నానంటే వెంకటరాజు గారు, ఒకవేళ రిజర్వాయర్స్ కూడా, ఎందుకంటే 3 times a year overflow అవుతుందంటే వాటర్ వేస్ట్ పోతుంది కదా, can we think of that also అనేది మీరు ఒకసారి ఇంజనీర్స్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఈ సర్వే చేసి దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని, ఖచ్చితంగా జరగాలని కాదు నేను అనేది, that is this solution అని నేను అనట్లేదు, but can we do that అనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి. నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎర్ర కాలువది మటుకు నాకు ఇమీడియట్లీ కావాలి. ఫస్ట్ ఎర్ర కాలువది is not as thing as Kovvada కాబట్టి నాకు ఎర్ర కాలువది మటుకు దానికి సొల్యూషన్ నాకు వెంటనే ఇస్తే అది follow up చేస్తే ఇది వర్కౌట్ చేస్తాను.
yes madam, yes madam, yes madam, yes madam, అలాగే మేడం. Thank you.
ల్యాండ్ చేసి కెనాల్ తీయాలి సార్. ఇది
ఇది మొత్తం ఊడ్చిన పొలమే మేడం, ప్లెయిన్గా కనిపిస్తుంది ఊడ్చిందే కదా, ఇది ఊడ్చి మునిగిపోయిందే కదా, మునిగిపోయింది.
మెరకల ముందు ముందు నీళ్లు
కనబడి అంతా ఊడ్చింది.
గౌరీపట్నం వెళ్ళావా నాగారం? నువ్వు గౌరీపట్నం వెళ్ళావా?
ఊర్లో ఏంటంటే మండలం గోపాలపురం,
మేడం చెప్పండి.
నియోజకవర్గం గోపాలపురం.
అవును.
మండలం ఇస్తారు గోపాలపురం.
ఏడీ గారు
ఇక్కడ ఉన్నాను.
ఆ బ్రిడ్జి కూడా చెప్పండి బాగు.
కాంపెన్సేషన్ పంపించాం మేడం ఆల్రెడీ.
ఎంతమంది
ఇక్కడ మనకి ఓవరాల్గా చూసుకుంటే మేడం, మనకి గోపాలపురం విలేజ్కి సంబంధించి మనకి 396 మంది రైతులు వచ్చారు మేడం. సార్, గోపాలపురం మండలం 396 మంది వచ్చారు మేడం.
391.
396 మందికి మనకి 1,62,00,000 మనకి కాంపెన్సేషన్ కింద ఎన్యూమరేషన్ చేసి పంపించాం మేడం.
ఇది ఫసల్ బీమా కింద వస్తుందా లేదా?
ఫసల్ బీమా కింద ఇంకా మనకి ఇన్సూరెన్స్ కావాలి మేడం, ఎందుకంటే ఎర్లీ స్టేజ్ కదా మేడం మనకి.
ఇబ్బంది ఏమైనా ఎర్లీ స్టేజ్. ఇంకోటి ఇబ్బంది ఏమిటంటే స్టేట్ గవర్నమెంట్ అప్పట్లో అప్పుడు స్టేట్ గవర్నమెంట్ ప్రీమియం మేమే కడతామని అన్నారు.
ఎస్ మేడం అన్నారు.
సో రైతులు కట్టుకోవాలి, ఇస్తారు కదా, రైతులు కట్టుకోవాలి.
ఎస్ మేడం, అవును మేడం.
సో ఇవాళ వాళ్ళు ఎంత ఏం నష్టపోయినా కూడా ఫసల్ బీమా కవర్ చేయదు. సో ఇప్పుడు ముందు మన ఇవాళ నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాన్ సందర్భంలో ఏదైతే ముంపుకి గురైందో పంట పొలాలన్నీ కూడా సందర్శించడానికి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటరాజు గారితో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు అందరితోటి కూడా ఇవాళ సందర్శనార్థం ఇక్కడికి రావడం జరిగింది.
ఈసారి కవర్ అవ్వలేదు.
ఏడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారితో విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా అతివృష్టి అయినా అనావృష్టి అయినా మొట్టమొదటిగా వాటి యొక్క దుష్ప్రభావం పడేది రైతాంగం మీద అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి తుఫాన్ వల్ల కూడా మన రైతులు ఎవరైతే ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి 5,000 పైచిలుకు ఎకరాల్లో దగ్గర దగ్గర 2,300 ఎకరాలు ముంపుకి గురయ్యాయి అని చెప్పి ఏడీ గారు ఇచ్చినటువంటి వివరణ. అది మాత్రమే కాకుండా వెంకటరాజు గారు ఇందాక చెప్పినటువంటి విషయం ఏమిటంటే, సాధారణంగా ఇప్పుడు 2,300 ఎకరాలు మా ఇబ్బంది పడినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 5,000 ఎకరాలు మనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు తాత్కాలికంగా రైతులకి ఏ విధంగా వారికి కావాల్సినటువంటి ఉపశమనం ఇవ్వాలో దాని మీద అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టారు, అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇందాకే అడిగాను వారిని, రైతుల యొక్క ఎన్యూమరేషన్ జరిగిందా, ఏ మేరకు నష్టపోయారు, అన్ని విషయాలు కూడా మీరు అంచనా వేశారా అంటే మేము అంచనా వేశామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. వెంకటరాజు గారు కూడా దాని మీద దృష్టి పెట్టి వాటిని అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్ళాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే సాధారణంగా ఇక్కడ ఈ గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి ఎర్ర కాలువ ఒకటి, కొవ్వాడ ఒకటి, అదేవిధంగా తాడిపూడి, ఈ మూడిటి వలన కూడా ప్రతి సంవత్సరం రైతులు కొంచెం ఇబ్బంది ఎదుర్కొనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అంటే ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం కలిగించడం మాత్రమే కాకుండా శాశ్వతంగా ఏ రకంగా మనం దీనికి ఒక పరిష్కారం చూడాలి అనేటువంటి అంశం మీద దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పి వాళ్ళ నిర్ణయం చేయటం జరిగింది. కనుక నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, మీరు ఉన్న పళంగా అంటే ఇప్పుడు వెంటనే మీరు ఎర్ర కాలువకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి శాశ్వత పరిష్కారం దృష్టిలో పెట్టుకుని దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని దృష్టిలో కాన్ఫిడెన్స్లోకి తీసుకుని ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది, అభ్యర్థించడం జరిగింది. ఎందుకంటే దాన్ని తీసుకుని మనం ఒకవేళ మనకి రాష్ట్రంలోనే మనకి నిధుల వెసులుబాటు ఉంటే ఇక్కడే మనం తెచ్చుకోవటం, లేదంటే కేంద్రం నుండి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించి నా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాను అని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా శాశ్వత పరిష్కారం, ఇందాక ఒక రైతు సోదరుడు కొంచెం బాధతోటి ఇప్పటికిప్పుడు మీరు తాత్కాలిక ఉపశమనం కాదు, మాకు శాశ్వత పరిష్కారం ఏమిటి అని చెప్పి వారు వేసినటువంటి ప్రశ్న. కనుక శాశ్వత పరిష్కారం అంటే తాడిపూడి, అదేవిధంగా కొవ్వాడ కాలువ మీద కూడా ఇప్పుడు కొవ్వాడ చూసినట్లయితే పక్కన అసలు బండులు లేవు, వచ్చినటువంటి నీరు ఏదైతే కూడా, ఎందుకంటే 3 times a year overflow అవుతుందంటే వాటర్ వేస్ట్ పోతుంది కదా. Can we think of that also అనేది మీరు ఒకసారి ఇంజనీర్స్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఈ సర్వే చేసి దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని, ఖచ్చితంగా జరగాలని కాదు నేను అనేది, that is this solution అని నేను అనట్లేదు, but can we do that అనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి. నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎర్ర కాలువది మటుకు నాకు ఇమీడియట్లీ కావాలి. ఫస్ట్ ఎర్ర కాలువది is not as thing as Kovvada కాబట్టి నాకు ఎర్ర కాలువది మటుకు దానికి సొల్యూషన్ నాకు వెంటనే ఇస్తే అది ఫాలో అప్ చేస్తే ఇది వర్కౌట్ చేస్తాం.